ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఇరవై ఒకటవ సంకీర్తన నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కృపాక్షేమములే మీ వెంట వచ్చినట్లు చేయాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువును దయచేసి ఉన్నావు. మరియు నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, నిశ్చయముగా దేవుడు మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వంచున్నట్లు చేయుట ద్వారా ఆయన ప్రేమను మీకు వెల్లడిపరుస్తాడు. అవును ప్రియులారా, ఈరోజు మీరు దానిని అనుభవించబోతున్నారు. మీ జీవితంలో దేవుని నుండి మంచితనము మరియు ప్రేమకు ఎటువంటి కొరత మరియు లోటు ఉండదు. అవును ప్రియులారా, దేవుని ప్రేమ మీ జీవితంలో కొరత లేకుండా ఉండాలంటే మీరు ఆయనను వెంబడించాలి. అలాగుననే కీర్తనాకారుడు ఏమంటున్నాడో చూడండి. ప్రభువా, నీవు మా కాపరివి, మరియు నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను వెంబడిస్తాను అని దావీదు అంటున్నాడు. అవును ప్రియులారా, అతడు తన కాపరిగా ఆయనను ఎంపిక చేసుకున్నాడు కాబట్టి దేవుడు అతనికి సమృద్ధిగా మంచితనము మరియు ప్రేమను కృపాక్షేమములను అనుగ్రహించాడు. ప్రియులారా, ఈరోజు మీరు గొర్రెల కాపరి అయిన దేవుని పట్టుకున్నప్పుడు మీ జీవితంలో ఒకదాని వెంబడి ఒకటి మంచితనము ప్రవహించడాన్ని మీరు కూడా చూస్తారు. అంత మాత్రమే కాదు, మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మీ వెంట వచ్చును. ఇంకను కొరతగా ఉన్న మీ జీవితంలో సమృద్ధికరమైన మేలులతో దేవుడు మిమ్మును నింపుతానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, యేసు క్రీస్తు సంపూర్ణమైన జీవముతో నింపబడి ఉన్నాడు. మరియు ఆయన మీలోనికి వచ్చి జీవించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి లోకములో ఉన్నవాటికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి యేసు క్రీస్తు తన జీవాన్ని మీలో కుమ్మరిస్తాడు. మరియు మీరు ఆయనను మీలోనికి అంగీకరించినప్పుడు మీరు సంపూర్ణమైన జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి ప్రభువా, నాకు జీవముగా ఉన్నందులకై వందనాలు అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు క్రీస్తులో ఉన్న జీవమును మీలో ఉన్నప్పుడు మరణము మరి ఎటువంటి అపాయములు రాబోవు దుర్దినములలో కూడా మిమ్మల్ని తాకవు. అంత మాత్రమే కాదు, ఇక మీలో పాపమెన్నటికీ ఉండదు, దుర్మార్గత మీలో ఉండదు, అసూయ ఉండదు, మరియు అపవాది యొక్క బాణములు మిమ్మల్ని ఎన్నడూ తాకలేవు. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో జీవము ఉన్నది, మరి ఆ జీవమే యేసు ప్రభువై ఉన్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు జీవము అపవాది క్రియలను నాశనము చేస్తుంది కాబట్టి దానిని ఒప్పుకోండి. మరియు మీ ఆత్మ, కుటుంబము మరియు జీవితంలో మరణాన్ని తీసుకొని వచ్చే సమస్యలన్నిటి నుండి మీరు సజీవముగా బయటకు వస్తారు. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిత్యము బ్రతుకుతారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మీ వెంట వచ్చినట్లు చేస్తానని ప్రభు ఈరోజు మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రభు మీకు మేలు లేక మంచి చేయుటకు ప్రారంభించినట్లయితే అది ఎన్నడూ మరియు ఎవరు కూడా ఆటంక పరచబడదు, దానిని ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి ఈరోజు మీరు మీ జీవితంలో మేలులు జరగలేదని చింత కలిగి ఉన్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీరు ఆయన నిబంధనలను గైకొని ఆయన నీతిని అనుసరించినట్లయితే సమస్త మేలులు మరియు కృపాక్షేమము ఇంకను ఆయన మందిరములో నివసించే గొప్ప ధన్యత మీకు అనుగ్రహిస్తాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఇలా అంటున్నాడు, నేను జీవించుతున్నాను గనక మీరును జీవింతురు అన్న వచనము ప్రకారము ఈ జీవము గల యేసు క్రీస్తు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆత్మలో ఏలుబడి చేయడానికి అనుమతించినప్పుడు ఆయన మీ జీవితంలో క్షేమమును మరియు కృపను తీసుకొని వస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలోని బ్రతుకు దినములన్నిటా దేవుడు మీకు కృపాక్షేమములతో కిరీటమును ధరింపజేస్తాడు. ప్రియులారా, ఈ కిరీటము మీ జీవితము మీదికి ఎప్పుడు దిగివస్తుందో పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన మాటను మనము గమనించినట్లయితే, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్న వచనము ప్రకారము మీరు మీ తల్లిదండ్రులను గౌరవించండి మరియు వారికి విధేయులై జీవించినప్పుడు అది మీకు మేలుకరముగా ఉంటుంది. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, భర్తలు మీ భార్యలను ప్రేమించండి మరియు భార్యలు మీ భర్తలను దేవునికి ప్రతిరూపముగా ఉన్నందున వారిని గౌరవించండి. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు మీ జీవితంలో మేలు పొంగి పొర్లుతాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ మీ జీవితంలో ఈ ఆశీర్వాదం పొందుకొనండి. దేవుని కృపలో మీరు పాలి భాగస్థులుగా మారండి. మరియు దేవుని యొక్క ఆటంకపరచలేని మేలులన్నిటినీ మీ జీవితంలోనికి స్వీకరించుటకు ఆయన ఇచ్చిన వాగ్దానాలను నమ్మినట్లయితే నిశ్చయముగా మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మీ వెంట వచ్చునట్లు చిరకాలము యెహోవా మందిరములో మీరు నివాసము చేస్తారు. దేవుని దీవెనలు మరియు మేలులు నిత్యము మీరు జీవించినట్లుగా చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాయి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాక్షేమములను సమృద్ధిగా నిచ్చే మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈనాటి వాగ్దానము ద్వారా నీవు మాతో మాట్లాడినందుకై నీకు వందనములు. ప్రభువా, నీవు మా కాపరిగా ఉన్నందుకై నీకు కృతజ్ఞతలు. దేవా, నీవు మమ్మల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళినా మేము నిన్ను వెంబడించినట్లుగా మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మాకు సమస్త మేలులను అనుగ్రహించుటకు నీవే మూలకర్తవు. దేవా, మమ్మల్ని రక్షించుటకు నీ సొంత కుమారుని బలిగా ఇచ్చుటకు నీవు వెనుదీయనందుకు నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, మా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లు మాకు సహాయము చేయము. చిరకాలము నీ మందిరములో మేము నివాసము చేయనట్లుగా మమ్మల్ని మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డల్ని ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.